భాషామృతం తరగతికి స్వాగతం. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా రూపొందించినటువంటి ఏడవ తరగతిలోని ఆరవ పాఠం మన విశిష్ట ఉత్సవాలు అనేటువంటి శీర్షికతో ఉపవాచక పాఠాలను అందించడం జరిగింది. ఇందులో ఆరు ఉత్సవాలను తెలియచేశారు. ఇది ఒక్కొక్క నెలలో ఒక్కొక్క ఉత్సవాన్ని గురించి తెలియచేసే విధంగా సిలబస్ రూపొందించడం జరిగింది. అందులో మొదటి ఉత్సవం సిరిమానోత్సవం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మన తెలుగు రాష్ట్రాలలో వివిధ ఉత్సవాలు, జాతరలు జరుగుతూ ఉంటాయి. అవి ఆయా ప్రాంత ప్రజల చరిత్ర, సంస్కృతి, వారసత్వ సంపదకు సజీవ సాక్ష్యాలుగా నిలుస్తూ ఉన్నాయి. విభిన్న అలవాట్లు, సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు ప్రజల మధ్య ఐకమత్యాన్ని నెలకొల్పుతూ ఉన్నాయి. మన దేశ మూలభావం భిన్నత్వంలో ఏకత్వం. ఈ భావాన్ని పెంపొందిస్తూ మన రాష్ట్రంలో జరిగే కొన్ని ఉత్సవాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటి ఉత్సవం సిరిమానోత్సవం. సిరిమాను అంటే సంపదలిచ్చే పెద్ద చెట్టు అని అర్థం. పైడితల్లి అమ్మవారు ఉత్తరాంధ్ర ప్రజల ఇలవేల్పు. ఇలవేల్పు అంటే కులదైవం. ఉత్తరాంధ్ర ప్రజల యొక్క కులదైవం పైడితల్లి అమ్మవారు. ఆ అమ్మవారి సిరిమానోత్సవం విజయనగరంలో జరుగుతుంది. ఈ ఉత్సవంలో మన రాష్ట్రంతో పాటు ఇతర రాష్ట్రాల నుండి కూడా లక్షలాది మంది భక్తులు పాల్గొంటూ ఉంటారు. విజయనగరంలో జరిగేటువంటి పైడితల్లి అమ్మవారి యొక్క సిరిమానోత్సవానికి మన రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా అనేక మంది భక్తులు ఇక్కడ పాల్గొంటూ ఉంటారు. పైడితల్లి అమ్మవారి జాతరలో భాగంగా జరిగే ఈ సిరిమానోత్సవంలో చారిత్రక అంశాలు మిళితమై ఉన్నాయి. ఒకసారి విజయనగరాన్ని పరిపాలించే విజయరామరాజు యుద్ధానికి సిద్ధమవుతాడు. యుద్ధానికి వెళ్ళవద్దని అతని చెల్లెలు పైడిమాంబ బ్రతిమాలింది. అయినప్పటికీ చెల్లెలు మాట పెడచెవిన పెట్టి, అంటే వినిపించుకోకుండా యుద్ధానికి వెళ్తాడు. యుద్ధరంగంలో ఉన్న అన్నని చూడడానికి పైడిమాంబ బయలుదేరుతుంది ఒకానొక రోజు. అక్కడికి చేరేలోపే తాండ్ర పాపారాయుడి చేతిలో తన అన్న హతమయ్యాడన్న వార్త తెలిసి స్పృహ కోల్పోతుంది పైడిమాంబ.
పరిచారికలు పరిచర్యలు చేశాక పైడిమాంబ కోలుకుంటుంది. పరిచారకులు అంటే సేవకులు ఆమెకు సేవ చేసిన తరువాత ఆమె స్పృహ నుండి కోలుకుంటుంది. తన అన్న లేకుండా తాను జీవించలేనంటుంది. అక్కడే ఉన్న పెద్ద చెరువులో ఆత్మార్పణ చేసుకుంటుంది. అక్కడ ఉన్నటువంటి పెద్ద చెరువులో దూకి ఆమె మరణిస్తుంది. కొంతకాలానికి స్నేహితురాళ్లకు కలలో కనిపిస్తుంది పైడిమాంబ. పెద్ద చెరువులో తాను విగ్రహమై వెలుస్తున్నానంటుంది. తనను వెలికి తీసి గుడి కట్టాలని చెప్పింది. స్నేహితురాళ్ళకి కలలో కనిపించి ఆ పైడిమాంబ చెరువులో నేను విగ్రహమై వెలుస్తాను, ఆ విగ్రహాన్ని వెలికి తీసి గుడి కట్టించాలి అని వాళ్ళకి స్నేహితులకి కలలో చెప్తుంది. దానితో బెస్తవారు అంటే చేపలు పట్టేవారు వలలతో గాలించి అమ్మవారి విగ్రహాన్ని బయటికి తీశారు. చెరువు గట్టుపై పైడిమాంబ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. విజయదశమి తరువాత వచ్చే మొదటి మంగళవారం నాడు విగ్రహ ప్రతిష్ఠ చేస్తారు. అప్పటి నుండి దసరా తర్వాత వచ్చే మొదటి మంగళవారం నాడు పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవం జరుగుతోంది. సిరిమానోత్సవం జరగడానికి పదహైదు రోజుల ముందుగానే పైడితల్లి అమ్మవారి సిరిమానును ఎక్కడ నుండి తేవాలనే విషయాన్ని పూజారి ఆలయ ధర్మకర్తలకు తెలియచేస్తాడు. ఈ ఉత్సవం జరిగే జరగడానికి పదహైదు రోజుల ముందుగా ఆ పైడితల్లి అమ్మవారి సిరిమానును ఎక్కడి నుంచి తీసుకురావాలో పూజారి ఆలయ ధర్మకర్తలకు తెలియచేస్తాడు. పూజారి సూచన మేరకు వారు అంటే ఆ ఆలయ ధర్మకర్తలు సిరిమాను ఉన్న చోటికి వెళ్తారు. స్థల యజమాని అనుమతితో సిరిమానును తీసుకువస్తారు. సుమారు అరవై అడుగుల పొడవు ఉండే సిరిమాను చివర ఆసనం ఏర్పాటు చేస్తారు. సుమారు అరవై అడుగులు పొడవు ఉండేటువంటి ఆ సిరిమానుకి చివరగా ఒక ఆసనం అంటే కుర్చీ లాంటిది ఏర్పాటు చేస్తారు. దానిపై పూజారిని కూర్చోబెడతారు. గుడి పూజారిని పైడిమాంబ అమ్మవారి ప్రతిరూపంగా భావిస్తారు. ఆయనను ఆ ఆసనంలో కూర్చోబెడతారు. ఆలయం నుండి విజయనగర రాజుల రాజప్రాసాదం వరకు మూడుసార్లు ఊరేగిస్తారు. ఆ సిరిమానుకు ముందు భాగంలో బెస్తవారి వల, అంజలి రథం అంటే దేవతల రథం నడుస్తూ ఉంటాయి.
సిరిమానోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. అమ్మవారు వెలసిన తర్వాత ఈ ప్రాంత ప్రజలు ఎటువంటి ప్రకృతి వైపరీత్యాలకు గురి కాలేదు. అదంతా అమ్మవారి దయ అని ఈ ప్రాంత ప్రజలు భావిస్తారు. జాతరలో భాగంగా అమ్మవారి ఘటాలు రాజమహల్కి తీసుకువెళ్తారు. తిరిగి చదురు గుడికి చేరుకుంటారు. రాబోయే సంవత్సర కాలంలో జరిగే మంచి చెడులను పైడితల్లి అమ్మవారు పూజారి రూపంలో చెబుతుందని భక్తుల విశ్వాసం. ఆ సమయంలో పూజారి ధాన్యపు గింజలను ఇస్తాడు. వాటిని తమ పొలాల్లో మొదటి విత్తుగా నాటుకుంటే మంచి పంట పండుతుందని రైతుల యొక్క నమ్మకం. విన్నారా? సుమారు అరవై అడుగుల పొడవు ఉండేటువంటి ఆ సిరిమాను చివరన ఒక ఆసనం ఏర్పాటు చేసి ఆ ఆసనంలో అమ్మవారి ప్రతిరూపంగా భావించేటువంటి పూజారిని కూర్చోపెడతారు. ఆ సిరిమానుకు ముందు భాగంలో బెస్తవారు వల, అదేవిధంగా దేవతల రథం కూడా నడుస్తూ ఉంటాయి. ఈ సిరిమానోత్సవం విజయనగరంలో అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటుంది. అమ్మవారు అక్కడ వెలసిన తరువాత ప్రజలకు ఎటువంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టాలు కలగకుండా వాళ్ళు సుఖంగా జీవిస్తూ ఉన్నారనేసి ప్రజల యొక్క నమ్మకం. ఇకపోతే జాతరలో భాగంగా అమ్మవారి ఘటాలు రాజమహల్కి తీసుకువెళ్తారు. ఘటాలు అంటే కుండలు. అమ్మవారి కుండలు రాజమహల్కి తీసుకువెళ్తారు. తిరిగి చదురుగుడికి చేరుకుంటారు. ఈ గుడికి వచ్చిన తర్వాత రాబోయే సంవత్సర కాలంలో జరిగేటువంటి మంచి చెడులన్నింటినీ కూడా పైడితల్లి అమ్మవారు పూజారి రూపంలో చెబుతుంది. ఈ మాటలన్నింటినీ భక్తులు చాలా విశ్వసిస్తూ ఉంటారు. ఆ సమయంలో ధాన్యపు గింజలను పూజారి అందిస్తాడు. వాటిని తీసుకువెళ్ళి తమ యొక్క పొలాల్లో మొదటి విత్తుగా నాటుకుంటే మంచి పంట వస్తుందని రైతుల నమ్మకం. ఈ పాఠం మీకు అర్థమైందని భావిస్తున్నాను. మరొక వీడియోలో గుణదల మేరీమాత ఉత్సవం గురించి తెలుసుకుందాం. ధన్యవాదాలు.